హాయ్ అండి, welcome to Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే యశ్వంత్ బాబు బర్త్డే రోజు నేను చేసిన స్పెషల్స్ అయితే ఈ వీడియోలో పెట్టానండి. సేమియా కేసరి చేశాను, అలాగే కేజీ రైస్తో పులిహోర అన్నం అయితే చేశానండి. సేమియా కేసరికి కూడా కేజీ సేమియాలు తీసుకున్నాను. స్కూల్లో మా బాబు క్లాసులో పిల్లల మటుకి పెడదామనేసి కేజీ కేసరి చేసి కేజీ పులిహోర అయితే చేశానండి. సేమియా కేసరి కోసం ఒక 100 గ్రాముల దాకా నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పులు అనేది ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత దీనిలోకి కిస్మిస్లు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై చేసి పక్కకి తీసుకొని అదే నెయ్యిలో నేను తీసుకున్న సేమియాలు కూడా వేసి ఫ్రై చేశానండి. నేను కొద్దిగా ఫ్రై చేసిన సేమియాలనే తెచ్చుకున్నానండి. అయినా ఒకసారి నెయ్యిలో ఫ్రై చేద్దామని ఒక నిమిషం పాటు ఈ నెయ్యిలో సేమియాలను కూడా ఫ్రై చేసి ఇవి పక్కకి తీసుకున్నానండి. పక్కకి తీసుకొని ఈ సేమియాలు కొలతను బట్టి నీళ్ళు కూడా తీసుకుంటున్నా. నేను ఈ లోటాతో లోటా సేమియా తీసుకున్నానండి. దీని నిండా నాకు కేజీ సేమియాలు అయితే పట్టినాయి. అదే లోటాతో లోటాన్నర నీళ్ళు అయితే తీసుకోవాలి. లోటాన్నర తీసుకుంటే సేమియా కేసరి అనేది మెత్తగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఎసరు కనుక ఎక్కువైతే శుద్ధలాగా అయిపోతుంది. వాటర్లోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసి ఈ వాటర్ అయితే మరిగించుకుంటానండి. మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు అయితే వేసి ఉడికించుకోవాలి. ఈ సేమియాలు అనేది పూర్తిగా ఉడక్కోకుండా 75% ఉడికిన తర్వాత మనం తినే తీపిని బట్టి అయితే వేసుకోవాలండి. నేను కేజీ సేమియాలకి ముప్పావు కేజీ పంచదార అయితే తీసుకున్నాను. ఇలా సేమియాలన్నీ వేసి ఉడికించుకుంటున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.
సేమియా కేసరి అనేది ఎక్కువ టైం పట్టదండి, తొందరగానే అయిపోతుంది. ఇలా 75% ఉడికిన తర్వాత నేను 3/4 కిలో పంచదార అయితే వేసి ఈ పంచదార కరిగే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు, కొద్దిగా ఇలాచీ దంచి వేసుకుంటే మనకి సేమియా కేసరి అనేది రెడీ అయిపోతుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు కర్పూరం కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసి ఇలా మంచిగా కలుపుకొని ఈ కేసరి పులిహోర చేసిన తర్వాత ఇవి బాక్స్కు పట్టుకొని అయితే నేను స్కూల్ పిల్లలకైతే తీసుకెళ్ళానండి. ప్లేట్లు అయితే తీసుకొని కేసరి చేయడం అయితే అయిపోయింది. పులిహోర కోసం అయితే కేజీ రైస్ అయితే ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించుకొని దీనిలో పోపు కోసం పల్లీలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అయితే పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత నేను ఈ పులిహోర చింతపండుతో అయితే చేశానండి. ఈ ఫ్రై చేసుకుంటూనే రైస్ అనేది నేను
ఏంది?
వెయ్యవే.
ఆరబెట్టుకుంటున్నాను.
ఆ, లేకపోతే పులుసులో ఉడుకు. పులుసు పోపేస్తావుగా. పులుసులో.
ఉడికించిన రైస్ని ఒక బేషన్లోకి అయితే తీసుకొని రైస్ అయితే ఆరబెట్టుకుంటున్నానండి.
ఆ, వీటిలో వేసేస్తావు పులుసు. అదేలే, ఉడికిచ్చే దాంట్లో.
రైసు ఆరబెట్టిన తర్వాత పులిహోర చేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. వేడి మీద చేసామంటే ముద్దలాగా అయిపోతుంది. ఆరిన రైస్లోకి సాల్ట్ వేసుకున్నాను.
వెళ్ళొద్దు, ఊరుకో. నువ్వు పెద్ద హేడ మాకు కళ్ళు చెమ్మ బాటిల్
ఏం చేశాను
వేసే.
టమాటో
పోపు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాంగా, ఆ పోపు కూడా వేసుకొని
కాడ తెచ్చాను.
అబ్బాయి దగ్గర.
ఉడికించుకున్న చింతపండు పులుపు కూడా వేసుకొని పులిహోర అయితే కలుపుకున్నానండి. చింతపండు ఉడికించిన క్లిప్ అయితే నేను యాడ్ చేయలేదండి, వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని. పులిహోర చేయడం అందరికీ వస్తుంది కాబట్టి నేను చేసుకున్న పనులు అయితే వీడియోలో చూపించాను.
మనం వేసుకున్న పోపు, చింతపండు, సాల్టు ఇవన్నీ రైస్లో మంచిగా కలిసే వరకు కలుపుకోవాలండి.
పెద్ద గరిటె తీసుకుపోయాలి అన్నంలో నుంచి. కొంచెం చూసే.
కలుపుకొని ఉప్పు కూడా చెక్ చేసి తక్కువ పడుతుందంటే ఉప్పు వేసి కలుపుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. పులిహోర కలపటం కూడా అయిపోయిన తర్వాత సేమియా కేసరి పులిహోర అయితే స్కూల్కి తీసుకెళ్ళి పిల్లలకైతే పెట్టొచ్చామండి.
చూసేయి.
పెట్టొచ్చిన తర్వాత సాయంత్రం మా బాబు బర్త్డే కోసం ఇలా చిన్నగా డెకరేట్ అయితే చేసి మా ఇంట్లో వరకు అయితేనే కేక్ కట్ చేసుకున్నామండి. ఈ బిల్డింగ్లో ఒక ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళని పిలిచి మా వరకే కేక్ అయితే కట్ చేసుకున్నాం. ఇలా చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాబు ఇటు చూడు.
Thanks.